నమస్తే, MANGALAGIRI TIMES viewers అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మంగళగిరిలో ఉన్న ఎకో పార్క్లో మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అవ్వారు శ్రీనివాసరావు గారు MANGALAGIRI TIMES క్యాలెండర్ని కూడా రిలీజ్ చేశారు. ఆ వివరాలు వీక్షిద్దాం.
అనుబంధంగా ముద్రించినటువంటి నూతన సంవత్సర క్యాలెండర్ ని మనం ఇప్పుడు ఆవిష్కరించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా అతిథుల్ని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కొత్త సంవత్సరం విశేషం ఏంటి? కొత్త సంవత్సరం విశేషం ఏది?
గౌరవ అధ్యక్షులు మంచి విజయమోహన్ రావు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇప్పుడు పెద్ద అబ్బాయి
జొన్నాదుల బాబ్జీ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. గంజి చిరంజీవి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇటండి ఇటండి బాబుజీ,
విసునూరు అనిల్ చక్రవర్తి గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కొద్దిగా వెనక్కి వెళ్ళాలేమో,
చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని
కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వేసి పక్కన
కలిగిరి శ్రీరాములు గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కాండ్రు రవికుమార్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. చెప్పారు చెప్పారు చెప్పారు
చిలపల్లి శ్రీనివాస్
పిలిచారు రెండు సార్లు పిలిచారు. చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి
ఏరి శ్రీనివాసరావు
వచ్చారు. ఆలపాటి రాధికా గారు వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
రవి గారు
కుమారి సాదియా అల్మాస్ గారు వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తా ఉన్నాం.
ముందుకు రా నాన్న.
పెద్దిరాజు గారు అసోసియేషన్ ఉపాధ్యక్షులు పెద్దిరాజు గారు ఆహ్వానిస్తా ఉన్నాం. దేశం వెంకటేశ్వరరావు గారు అసోసియేషన్ సెక్రటరీ గారు.
సెక్రటరీ గారు పిలుపు వచ్చింది.
శ్రీనివాసరెడ్డి గారు ముందు ఆయన పిలవండి సార్, శ్రీనివాస్ గారిని.
అవ్వర్ శ్రీనివాస్ గారు
అవర్ శ్రీనివాస్ గారిని మధ్యలో పెట్టండి, తర్వాత వీళ్ళందరినీ పిలవండి.
దయచేసి అందరూ కొద్దిగా నేరంగా ఉండండి.
నేను గారు
అలా చెప్తారు చెప్తారు కూర్చొని శ్రీరాములు గారు వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తా ఉన్నాం. మన ఛానల్, మన MANGALAGIRI TIMES channel అధినేత అవ్వారు శ్రీనివాసరావు గారు వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తున్నాం.
అసోసియేషన్ కోశాధికారి బాలమోహన్ గారు వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తా ఉన్నాం.
ఎక్కడండి నిలబడి సార్, రెడ్డి గారు నిలబడండి సార్.
రండి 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 రండి. చెప్పండి బాలమోహన్ గారు. బాలమోహన్ గారు, అజయ్ కోవిల్ గారు, కృష్ణ గారు వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు రావాలి అన్నగారు వచ్చారా?
ఓకేనా? క్యాలెండర్ని ఆవిష్కరించవలసిందిగా అతిథులను కోరుతా ఉన్నాం.
కోటేశ్వర గారు,
ఉందా? చెక్ ఉందా?
బాలమోహన్ గారు,
శ్రీనివాసరెడ్డి గారు
రండి.
మీరు కూడా ఉండండి. శ్రీనివాస్ గారు
Thank you sir. Thank you.
అసలు మీరు పెద్దలు, అసలు ఇవన్నీ అసలు కానే కాదు.
రండి సార్, రండి.
పట్టుకుంటాం.
బాబుజీ గారు పట్టుకోండి సార్, పట్టుకోండి సార్, పట్టుకోండి పట్టుకోండి.
అది
మిగతా శ్రీనివాస్ గారు మిగతా
అని కొద్దిగా వెనక్కి జరుగుదా, కొద్దిగా కొద్ది కొద్ది వెనక్కి రండి.
మొత్తం ఆనంద జరగండి.
కొద్దిగా వెనక్కి జరగండి.
సార్ ఇంకా ఉన్న వాళ్ళంతా మీరు వెనకండి. రత్నం నీకు బాగా సార్ సార్ అందరూ వచ్చండి. ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, హలో, మీరు వెనక జరగండి, కొంచెం జరగండి. కోటేశ్వర గారు, నువ్వు వెళ్ళు. అలా అలా ఉండండి.
No. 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 No.